కేంద్ర ప్రభుత్వం ఎనీమియా ముక్త్ భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించగా, ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఎనీమియా ముక్త్ తెలంగాణకు శ్రీకారం చుట్టింది. కార్యక్రమాన్ని ఈ రోజు కాటారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ట్రైబల్ వెల్ఫేర్ గర్ల్స్ స్కూల్లో ప్రారంభించడం జరిగింది. ఎనిమిది నుంచి పన్నెండవ తరగతి విద్యార్థులకు రక్త పరీక్షలు చేసి మందులు ఇవ్వటం జరిగింది. విద్యార్థులకు రక్తహీనత మరియు వ్యక్తిగత పరిశుభ్రత గురించి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో P H C medical officer doctor Monica, R B S K medical officers doctor Bandi Srinivas, doctor Sujatha, T T W R S principal Shailajarani మరియు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.